భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. sai vastu కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషానాయక్ గారు. ఇక చాలా మందికి ఇల్లు కట్టుకోవాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని ఊరికే రాలేదు, పెద్దలన్న మాటనే కాబట్టి ఇల్లు కట్టుకోవాలంటే చాలా మందికి ఒక దానికంటూ ఒక రాసి పెట్టాలి అని అంటుంటారు. కానీ కట్టుకున్న తర్వాత చాలా మంది కూడా వాస్తు ప్రకారంగా కట్టుకున్న తర్వాత ఏవో సమస్యలు మాత్రం వెంటాడుతూనే ఉంటాయి. సూక్ష్మ సమస్యలు కూడా వెంటాడుతాయని గురుగారి మాటల్లో వింటుంటాం, కానీ అది మనకు తెలియదు. కానీ వాటిని కూడా చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమం మన sai vastu కార్యక్రమం. మరి గురుగారితో మాట్లాడాలి అనుకునేవారు చక్కగా స్క్రీన్ మీద కనిపించే నంబర్స్ నోట్ చేసుకోండి, మరి మాట్లాడవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నా, లేదంటే మీకు కొత్తగా ఇంటి ప్లాన్స్ కావాలన్నా కానీ చక్కటి సర్వీసెస్ మన sai vastu ద్వారా గురుగారు, అలాగే గురుగారి కుమారులైన భరత్ గారు మనకి ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటారు. అలాగే ఇల్లు కట్టుకున్న తర్వాత ఏదైనా మీరు టెన్షన్ పడవచ్చు, గురుగారు వచ్చిన తర్వాత మేము ఏదైనా సమస్య వారికి చెప్పుకున్న తర్వాత ఇల్లు ఏమైనా కూలగొడతారేమో అని. అలాంటి ఆలోచన లేకుండా చక్కగా అష్టదిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా గురుగారు మీ ఇంటికి కూడా కదలనివ్వకుండా చక్కగా ఆ ఇంటికి మంచి సమస్య పరిష్కారం అందిస్తారు. ఆ తర్వాత మీరు చాలా సంతోషంగా ఉంటారు. చాలా మంది కాలర్స్ కూడా మన భక్తి టీవీ ద్వారా ఎంతో మంది వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా గురుగారితో మాట్లాడాలనుకునేవారు కాల్స్ చేయండి. సాయిరాం గురుగారు.
సాయిరామ్. సాయిరామ్.
గురుగారు, ముందుగా మనం మాట్లాడుకునే కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము. హలో.
హలో,
నమస్కారం అండి.
నమస్తే మేడం.
చెప్పండి, మీ పేరు?
నా పేరు రామన్ గౌడ్ మేడం, వనపర్తి జిల్లా అమరచింత నుంచి మాట్లాడుతున్నాను.
ఏం చేస్తూ ఉంటారు?
మేము బిజినెస్ మేడం.
ఓకే, చెప్పండి.
ముందుగా సాయిరామ్ గురువు గారికి ధన్యవాదాలు మేడం. భక్తి టీవీ ఛానల్ వారికి ముందుగా కృతజ్ఞతలు యాజమాన్యానికి, ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్ చూపించడం వల్ల మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంతకుముందు గురుగారితో మాట్లాడాలి మేడం.
సాయిరామ్. సాయిరామ్ రామన్ గారు.
సాయిరామ్ గురుగారు.
సాయిరామ్.
సాయిరామ్, మీ ప్రోగ్రామ్ చూడడం వల్ల ఇంతకుముందు సమస్యల గురించి విన్నాం కదా, ఆర్థిక సమస్యలు కానీ నరదృష్టి కానీ ఇలాంటి సమస్యలు ఉంటే మా ఇంటికి అష్టదిగ్బంధం అనేది ఇచ్చారు.
సాయి.
చాలా మంచి పనిచేస్తుంది. ఇప్పుడు మేము కట్టుకున్నాము, మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. గతంలో కంటే ఇంతకుముందు చాలా ఆర్థిక సమస్యలు కానీ అలాంటివి ఉన్నాయి, ఇప్పుడు ఆ సమస్యలు లేవు మేడం గురువు గారు.
సాయిరామ్. సాయిరామ్. అష్టదిగ్బంధన చేసి పంపించాం, మీకు కొరియర్ ద్వారా పంపించాను.
గురువు గారు
ఎలా ఉంది అంటే మీరు అష్టదిగ్బంధనం చేసుకునే ముందు ఎలా ఉన్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ తర్వాత గురుగారు వచ్చి చేశాక ఎలా అనిపిస్తోందండి?
అయితే ఇంతకుముందు చాలా నరదృష్టి ఉండేది మేడం. నేను మాకు ఇంటికి ఎప్పుడు సమస్యలు, కుటుంబంలో ఆర్థిక సమస్యలు, గొడవలు, అంటే వాస్తు సరిగా లేకపోవడం వల్ల గురువుగారిని సంప్రదించాను. అయితే గురువు గారికి ఇట్లా చెప్పాను, ఈ విధంగా ఉంది అంటే వాళ్ళు అష్టదిగ్బంధం అని పంపించారు.
అది పంపించిన తర్వాత అది కట్టుకున్నాం మేడం. మొత్తం ఎక్కడైతే మూలల ఉందో ఆ మూలల కల్లా కట్టుకున్నాక చాలా బాగా ఉందన్నమాట ఇప్పుడు. ఎందుకంటే గతంలో కంటే ఇప్పుడు ఆ సమస్యలు కొద్దిగా తగ్గిపోయినాయి.
ఓకే, ఆరోగ్యం బాగుంది ఇప్పుడు.
ఆరోగ్యం బాగుంది. అంత సమస్యల్లో కొంచెం జటిలం లేకుండా గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంది. ఎందుకంటే అప్పుడు ఏదో ఒక సమస్య వచ్చి తీరుతున్నాం, అంటే ఇంట్లో కొట్లాటలు గొడవలు జరగడం, అంటే వాస్తు సరిగా లేకపోవడం వల్ల ఇట్లాంటి గురుగారితో సంప్రదించిన మీ భక్తి ఛానల్ వస్తే ఆ నెంబర్ తీసుకుని గురుగారితో మాట్లాడితే గురుగారికి ఉన్న సమస్యలలో చెప్పాను. అంటే వాళ్ళు పంపించారు మేడం. చాలా బాగుంది ఇప్పుడు.
సాయిరామ్, సంతోషం సంతోషం రామన్ గౌడ్, సాయిరామ్.
Thank you అండి రామన్ గారు, మీరు ఎప్పుడు కూడా ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. అంటే గురుగారు, మీరు చెప్పిన విషయాల్లో ఇంటికి వెళ్ళి మీరు అష్టదిగ్బంధనం చేస్తూ ఉంటారు కదా, ఈయనకి కొరియర్ ద్వారా పంపించాను అన్నారు, అంటే ఇలాంటివి కూడా ఉంటాయా
అంటే? అమ్మ సాయిరామ్, ఈ కార్యక్రమం చూసిన తర్వాత అతను కాల్ చేశారు. చేసిన తర్వాత నేను మాట్లాడాను, ఆయనకున్న సమస్యలు చెప్పారు. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు అన్నీ నాకు వివరించారు. తర్వాత మీరు ఇబ్బంది పడకండి, నేను ఇక్కడి నుంచి అష్టదిగ్బంధన చేసి పంపిస్తాను, చేసిన తర్వాత మీరు ఈ విధంగా మీరు ఇన్స్టాల్ చేసుకోండి, మీకు మంచి ఫలితాలు ఉంటుంది, మంచి ఫలితాలు ఉంటాయి, మీరే మాట్లాడతారు చూడండి అని చెప్పాను. చేసి కూడా ఒక నాకు తెలిసి 6-7 మంత్ అయింది, 7-8 మంత్. చూడండి, ఎందుకంటే నేను ఎవరికైనా చెప్తుంటాను, మీకు మంచి ఫలితాలు వస్తాయి, భక్తి టీవీ ద్వారా మీరు పరిచయం అయ్యారు కాబట్టి భక్తి టీవీకి ధన్యవాదాలు చెప్పుకోమని చెప్తానండి. నేను ఎవరింటికి వెళ్ళినా కూడా మీకు మంచి సత్ఫలితాలు వచ్చాయనుకోండి, భక్తి టీవీ కృతజ్ఞతలు చెప్పుకోండి, మాకు బాగుంటే మీ రుణం తీర్చుకుంటా అంటారు. నా రుణం కాదమ్మా, మీరు భక్తి టీవీ ద్వారా మరి పరిచయం అయ్యాము, భక్తి టీవీ కృతజ్ఞతలు చెప్పుకోమని చెప్తూ ఉంటాను. అయితే ఆయనకున్న సమస్యలు చెప్పిన తర్వాత నేను కొరియర్ చేశానమ్మా. అష్టదిగ్బంధన చేసి ఒక నిండు పౌర్ణమి గడియలు ఉన్నాయి అప్పుడు. ఆ పౌర్ణమి గడియల్లో కంట్రోల్ చేసి నేను ఆయనకున్న సమస్యలు బాధలు అంతా కూడా నేను చేసి పంపించాను. మంచి ఫలితాలు ఉన్నాయి గురుగారు, మాకు చాలా బాగున్నాయి, ఆ గొడవలు అవన్నీ లేవు, ఆర్థిక సమస్యలు లేవు, మేము బాగున్నాము. ఎలా అంటేనమ్మా, ఎంత పెద్ద సమస్య అయినా కూడా దోష సాంద్రతని తగ్గించుకోవచ్చమ్మా మనం. దోష ఎందుకంటే గృహం కూడా ఒక మనిషి లాంటిది, తనకు నోరు లేదు, మనకు నోరు ఉందమ్మా. ఒకటే చెప్పాలి, ఇప్పుడు ఈ మనిషి అనే ఒక గృహంలో ఒక్కొక్క ఆర్గాన్స్ ఎలా ఉంటాయమ్మా, మనకు ఏ ఒళ్ళు నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, మెడ నొప్పి, తల నొప్పి, జ్వరము, దగ్గు ఏది లేకుంటే మన శరీరంలో ఆర్గాన్, ఒక కిడ్నీ ఎంత బాగుంటుంది, ఒక లివర్ ఎంత బాగుంటుంది, ఒక హార్ట్ ఎంత బాగుంటుంది, లంగ్స్ ఎంత బాగుంటుంది, మెదడు ఎంత బాగుంటుంది. అలా కాకుండా ఇవంటి నిండా సమస్యలు ఉన్నప్పుడు లోపల ఉండి అవి ఎంత బాధపడుతూ ఉంటాయమ్మా.
అలాగే గృహానికి వీధిపోట్లు ఉన్నప్పుడు, ఉదాహరణకమ్మ వాస్తుకు లేనప్పుడు, ఆ గృహం మీద నరఘోష ఉన్నప్పుడు, ఆ గృహం మీద శత్రువు దోషములు ఉన్నప్పుడు, శత్రువు పీడలు ఉన్నప్పుడు, లేనిపోని ఏదైనా దిగ్బంధనలు అంటే వృచ్చిక దిగ్బంధనం కావచ్చు, క్రీమికీటక దిగ్బంధనలు చేసి ఆ ఇంటి మీద వదిలేస్తున్నప్పుడు, నరఘోష నరపీడ భయంకరంగా ఉన్నప్పుడు, వాళ్ళని ఎప్పటికైనా తొక్కేయాలని కుట్రలు చేస్తూ ఉన్నప్పుడు, ఇవన్నీ సహజమండి. ఎందుకంటే ఇప్పుడు భగవంతుడు అన్నీ ఇస్తాడండి. మనం పెంచుకునే చెట్టుకేమో రోజు మనం నీళ్ళు పోసుకుంటాం. అడవిలో అన్ని చెట్లకు ఎవరు పోస్తున్నారండి నీళ్ళు? భగవంతుడే కదా. అలాగేనమ్మా దేవుడు ఉన్నప్పుడు మంచి చెడు అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ సృష్టిలో ఒక గృహం మీద మంచి చెడు ప్రాబ్లమ్స్ రాకుండా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నేను వరల్డ్ వైడ్ నేను అష్టదిగ్బంధన అనేది కంట్రోల్ చేసి పంపిస్తుంటానమ్మా. వాళ్ళ సమస్యలు నాతో మాట్లాడాలి. మా ఆఫీస్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత నన్ను ఫోన్ కలిపి మాట్లాడుతుంటారు. వాళ్ళ సమస్యలు చక్కగా ఏముందో పరిష్కారానికి మార్గం చూపిస్తూ ఉంటాను. అమ్మ ఇచ్చిన కళ్ళకు కూడా మనకు <clears throat> మసక వస్తే మనం వైద్యుడిని సంప్రదిస్తే కళ్ళజోడు మన మతం కాదు, మన డిఎన్ఏ కాదు, అసలు మెటల్ మనకు సంబంధం లేదు. కానీ అది పెట్టుకున్నప్పుడు ఎంత బాగుంటుందండి. అలాగే కొన్ని దోషాలను నివారణ చేసుకోవాలి, తప్పదండి. అలాగే అంధత్వంతో వెళ్ళలేం కదా ముందుకు. అందుకని మనం కూడా గృహము అమ్మ లాంటిది, గృహము ఒక దేవత. అమ్మ ఒడిలో ఉంటే మనం ఎంత సంరక్షంగా ఉంటామో, ఒక గృహం లోపల ఉన్నప్పుడు అంత హాయిగా అంత ప్రశాంతగా ఉండాలండి. కోటి సమస్యలు ఉన్నా కూటికి లేకున్నా కూడా కోట్ల రూపాయలు ఉన్నంత ఆనందంగా మనం ఉండాలి అంటే అమ్మ బాగుండాలి. అమ్మ అంటే ఒక గృహము, అమ్మ అంటే ఒక దేవత అన్నమాట. ఆ దేవతకు అష్టదిక్పాలకుల సహాయ సహకారం అవసరము, ఆ దేవతకి వాస్తు పురుషుడు సహాయ సహకారం అవసరము, ఆ దేవతకు ఈశ్వరుడు అనుగ్రహం అనేది ఉండాలి అన్నమాట. అందుకని మీకు భయంకరమైన వాస్తు సమస్యలు, భయంకరమైన ఆరోగ్య సమస్యలు, భయంకరమైన ఆర్థిక జటిలమైన సమస్యలు, భయంకరమైన అంతులేని సమస్యలు ఉన్నప్పుడు వాస్తు కూడా ఒక కారణం కావచ్చు. వాటికి వాస్తు దోషాలని అష్టదిగ్బంధనతో నివారించుకోవచ్చు. రాబోయే పౌర్ణమి చాలా చాలా వెరీ పవర్ఫుల్ పౌర్ణమి. ఈ పౌర్ణమికి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అష్టదిగ్బంధన చేసి నేను కంట్రోల్ చేసి పంపిస్తూ ఉంటాను.
ఓకే గురుగారు.
సాయిరామ్
ఇక గురుగారు, చాలా విషయాల్లో ఎన్నో విషయాల్లో మాకు కొన్ని డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటారు. అయితే దిక్మూడు స్థలాలు అంటే ఏమిటంటారు? అంటే అసలు ఆ దిక్మూడు స్థలాల్లో ఎలా నిర్మించుకోవాలి మనం ఇల్లు కట్టుకోవాలనుకుంటే?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, దిక్ముడు అనే స్థలాలు వేద దోషాన్ని కలిగిస్తూ ఉంటాయి అమ్మ. ఎంత భయంకరంగా ఉంటాయంటే కొంతమంది ఇల్లు ఇడిచి వెళ్ళిపోయిన వాళ్ళని చూశాను. కొంతమంది ఇంకా ఆధ్యాత్మికంగా భ్రమలో ఉన్నట్టు జీవిస్తూ ఉంటారు. ఏమీ ఉండదమ్మా.
ఏమీ ఉండదు అనమాట. అట్లా తరతరాలుగా ఇల్లు కట్టేటప్పుడే మనకు తెలిసిపోతుందమ్మా. మనది ఒక ప్లానింగ్ ఉంటుంది, ప్రతి మనిషికి ఈ లిమిట్లో ఒక హౌస్ కట్టుకోవాలని దిగుతాడమ్మా. కానీ ఆ లిమిట్ దాటేసి అప్పులు చేసేసి పొలాలు అమ్మేయడము, ప్లాట్లు అమ్మేయడము, ఆస్తులు అమ్మి అన్ని డబ్బులు ఇక్కడ పెట్టడము, ఏదైనా జాబ్ చేస్తుంటే ఆ ఈఎంఐ కట్టుకోవాలన్నా కూడా అది కట్టుకోలేని పరిస్థితిలోనే తీసుకొస్తూ ఉంటుందమ్మా. ఎందుకు అంటే దిక్మూడు స్థలంలో అష్టదిక్పాలకులకి అనుకూలంగా గృహ నిర్మాణం చేసుకోవాలి, వాస్తుకు అనుకూలంగా కాకుండా. ఎలా ఉంటుందంటేనమ్మా, సాధారణమైన వాస్తు శాస్త్రాన్ని ఉపయోగించి ఆగ్నేయంలో వంట ఉండాలి, నైరుతిలో బెడ్రూమ్స్ ఉండాలి, వాయుంలో బెడ్రూమ్ ఉండాలి, అంతే కదా, తూర్పు ఉత్తరాల్లో డోర్స్ ఉండాలి, లివింగ్ ఉండాలి, ఈస్ట్ నార్త్లో అని సాధారణంగా గృహ నిర్మాణం చేసుకుంటారమ్మా. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే మేము మంచి ఇల్లు కట్టుకున్నాం, అందమైన ఇల్లు కట్టుకున్నాం, అన్ని సౌకర్యాలతో మంచి ఇల్లు కట్టుకున్నాము, కానీ ఇంట్లో వచ్చేసి నిద్ర లేదు, టెన్షన్స్, కొంతమందికి పెరాలసిస్, కొంతమందికి క్యాన్సరు, ఇలా ఏదో ఒక రకమైన బాధలతో ఆధ్యాత్మికంగా చాలా ఎక్కువ అదే భ్రమలో ఇల్లుని విడిచి వెళ్ళిపోవడం, ఇలాంటి భయంకరమైన బాధలు అనుభవిస్తూ ఉంటారమ్మా. ఎందుకంటే వాళ్ళు చూస్తే వాస్తుశాస్త్రాన్ని ఇక నమ్మరనమాట, నమ్మకం కోల్పోతారు. ఎందుకంటే మేము వాస్తు చూపించుకొని ఇల్లు కట్టుకున్నాము, అంతా మేము బాగా కట్టుకున్నాము, అయినా కూడా మాకు కలిసి రాకుండా ప్లాట్లు కూడా అమ్మేసి దీంట్లో పెట్టేసాము, ల్యాండ్ చిన్న ల్యాండ్ ఉంటే లోపల పెట్టేసాము, జాబులు కూడా తాకట్టు పెట్టి లోన్స్ తీసుకున్నాము, కానీ ఈరోజు 2-3 ఇయర్స్లో ఇన్ని ఇబ్బందులా, అసలు మేము ఏం పాపం చేసాము, ఏమైనా వాస్తుకు చూపించుకోలేదా, వాస్తు ప్రకారం కట్టుకున్నాము అని భ్రమలో ఉంటారమ్మ. కానీ నిజంగా చూస్తే దిక్మూడు స్థలాల్లో ఇప్పుడు ఉదాహరణకు ఎట్లా అంటే పడమర స్థలం అని నిర్ధారణ చేసుకొని వాస్తుకు అనుకూలంగా నిర్మాణం గావించుకుంటారమ్మ. కానీ అక్కడ దిక్కులు 35 డిగ్రీ నుంచి 45 డిగ్రీ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పెడుతుంది.
ఓకే.
15 డిగ్రీల వరకు దోషం లేదమ్మా, కానీ 20 డిగ్రీలు ఉన్నప్పుడు కొంచెం దోషాంద్రత, 25 డిగ్రీలు ఉన్నప్పుడు, 30 డిగ్రీలు ఉన్నప్పుడు అప్పుడు చాలా భయంకరంగా పీడిస్తూ ఉంటుంది. ఎందుకు పీడిస్తూ ఉంటుందని మనం ఆలోచన చేస్తేనమ్మా, మనకు ఉదాహరణకు అంటే ఎప్పుడైనా కూడా మనకు నైరుతి అక్కడ ఉందనుకోండి, దానికి ఎదురుగా ఈశాన్యం ఉంటుంది. ఇక్కడ ఏముంటుంది జనరల్గా నైరుతి మనకు జనరల్గా మధ్య భాగంలో వస్తే ఈ తూర్పు మధ్య భాగంలో మనకు ఉత్తర మధ్య భాగంలో ఈశాన్యం అనేది వచ్చేస్తుంది. అంటే దిక్కులు ఇలా 45 డిగ్రీలు తిరుగుతూ ఉంటాయండి. తిరిగినప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఏమవుతుందంటేనమ్మా, పడమరలో వీళ్ళు తక్కువ స్థలము, తూర్పులో ఎక్కువ ఖాళీ స్థలం వదులుతారు. దక్షిణంలో ఎక్కువ ఖాళీ స్థలము, మనకు జనరల్గా ఉత్తరంలో ఎక్కువ ఖాళీ స్థలం వదులుతారు. అట్లా కాకుండా జనరల్గా ఇక్కడ ఏం చేయాలంటే వీళ్ళు దక్షిణంలో ఒక 6 అడుగులు ఉన్నప్పుడు కంపల్సరీ ఉత్తరంలో కూడా దానికి డబల్ ఉండాలి, 12 అడుగులు ఉండాలి. ఉత్తరంలో అదే దక్షిణంలో 4 అడుగుల ఖాళీ స్థలం ఉన్నప్పుడు ప్రాథమిక సూత్రాలకి మనకు ఉత్తరంలో 8 అడుగులు ఉండాలి. అలాగే మనకు తూర్పులో 6 అడుగులు ఉన్నప్పుడు పడమరలో 6 అడుగులు ఉండాలి. ఎందుకంటే ఈ రెండు సమంగా ఉండాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది, దిక్మూడు స్థలం అంటేనమ్మా ఉదాహరణకు చెప్తున్నాను. ఎలా అంటే మనకు ఇప్పుడు ఈ భాగం ఆగ్నేయం అనుకుందామండి, జనరల్ నేను చూపిస్తున్నాను. అప్పుడు ఏమవుతుంది, ఆగ్నేయం అనేది మనకు తూర్పు ఆగ్నేయము, ఇది దక్షిణ ఆగ్నేయం అనుకుంటాం. కానీ ఇక్కడ క్రాస్లో ఆగ్నేయం వచ్చేస్తుంది, కానీ వీళ్ళు వంట వచ్చేసి దక్షిణంలో చేస్తుంటారు. అంటే దిక్కులు మారిపోతుంటాయి అన్నమాట. అప్పుడు ఆ స్థలాన్ని మనం ఎన్నిక చేసుకునేటప్పుడు ఈ స్థలం మనకు కలిసి వస్తుందా లేదా అని వాస్తు నిపుణులతో చూయించుకొని ఆ స్థల ఎన్నిక చేసుకోవాలి. ఇప్పుడు ఒక మంచి కమర్షియల్ రోడ్ హైవే ఉంటుంది, ఉదాహరణకు చెప్తున్నామా, కమర్షియల్ హైవే బలం ఉంటుందండి, మంచి వ్యాపారానికి బాగా పనికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకి ఎలా అంటే Vijayawada to Hyderabad road, Warangal to Hyderabad road, ఇలా కొన్ని మెయిన్ రోడ్స్ అంటే కమర్షియల్ రోడ్స్ ఉంటాయి. అవి ఏంటిది, కమర్షియల్గా మనం ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ వాటిని కూడా మనం ఏం చేయాలంటే వాస్తుకు అనుకూలంగా నిర్మాణం చేసుకుంటే మంచి వ్యాపారాలు చేసుకోవచ్చు.
చేసుకోవాలి.
కానీ దిక్మూడు స్థలాల్లో ఎందుకు కలిసి రాదంటే ప్రాథమిక సూత్రాలనే పోతుందమ్మా. ఉదాహరణకు వంట చేయాల్సిన ప్లేసు ఆగ్నేయం అనుకొని చేసుకుంటాం, అక్కడ దక్షిణం అంటే దిక్కు యముడు వచ్చేసి అక్కడ ఉంటాడమ్మా. కానీ యమస్థానంలో వంట చేసి ఫైర్ చేస్తుంటే ఎంత భయంకరమైన ఆ ఇంట్లో బాధలు ఉంటే, స్వయంగా నేను 30 years నుంచి చూస్తున్నాను, ఆ బాధలు తట్టుకోలేక నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక సామాన్యులు తట్టుకోలేరు కదమ్మా, మండే చెట్టు మీద ఏ పిట్టలైనా వాళ్తాయమ్మా.
అవును.
అలాగే యమస్థానములో అగ్నిని పెట్టుకొని వంట చేసుకొని అది భోజనం చేస్తూ ఉంటే ఎన్ని బాధలో ఈ ఆరోగ్య సమస్యలు, ఎన్ని ఇబ్బందులు వస్తాయో. అదే పర్ఫెక్ట్గా మనకు తూర్పు ఆగ్నేయంలో చక్కటి వంట చేసి ఒక్క ముద్ద అన్నం ఎంత తిన్నా చాలా ఎంతో హాయిగా ఉంటుంది, ఆరోగ్యము బాగుంటుంది. కానీ దిక్మూడు వేదవాస్తు దోషం కలిగిన ఇండ్లలో ఎంత దౌర్భాగ్యానికి గురి అవుతారో, ఏ తప్పులు చేయకుండా ఒక భ్రమ అన్నమాట. అవి పీడించినప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకే నేను ఏం చెప్తుంటానంటే నష్టం జరిగిన తర్వాత కుమిలిపోకుండా నష్టం జరగక ముందే కాపాడుకోవడం వివేకవంతుల లక్షణం అంటానమ్మా. ఒకవేళ మీరు ఉదాహరణకు కట్టుకొని ఉంటే దాన్ని అష్టదిగ్బంధనతో దిక్పాలకులకి శాంతింప చేయొచ్చమ్మా, దిక్పాలకులకి శాంతింప చేయొచ్చు. అందుకే మీరు చూడండి, ఏనుగు మావటివాడు మాట వింటే అది అందరి మాట వినదండి.
వాస్తవం దానికి ఉన్న శక్తి ఎంత భయంకరంగా ఉంటుంది. అలాగే దిక్పాలకులని ఒప్పించి మెప్పించి ఆ దోషాన్ని నివారించగలగాలి అన్నమాట. ఎందుకంటే అష్టదిగ్బంధనం అంటే ఏంటి? దిక్పాలకులకు శాంతింప చేయడం. ఎందుకంటే ఈ గృహము తెలుసు తెలియకు తాత ముత్తాతల కర్మానుసారం వాళ్ళు చేసిన మంచి చెడు ఫలితాలు కర్మానుసారంగా మనం ఇక్కడ ఒక నిర్మాణం గావించుకున్నాం. తెలుసు తెలియకు మన కర్మానుసారం కర్మని అనుభవించడం కోసం ఒక నిర్మాణం గావించుకున్నాం. ఇలాంటి నిర్మాణములో కర్మ దోషములు అనుభవించుకుంటూ జీవించడం సాగడం కంటే ఆ దోషముల్ని తెలుసుకొని, కర్మ అనేది వాస్తు రూపంలో కూడా పీడిస్తూ ఉంటుందమ్మా. అందుకని నేను చెప్తుంటాను, అలాంటి దోషములతో మీరు భయపడాల్సిన అవసరము లేదు, నేనున్నాను. ఎలాంటి భయంకరమైన వాస్తు దోషాలు పట్టి పీడిస్తూ ఉన్నా కూడా దాన్ని దిగ్బంధనం చేసిస్తాను. అలాగే గోచార రీత్యా కూడా భయంకరమైన దోషములు ఉన్నా, జాతక దోషములు ఉన్నా, ఎన్నో హోమములు చేసి ఎన్నో పూజలు చేసి అలసిపోయినా కూడా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నాను, ఏదైనా భయంకరమైన దిగ్బంధనలు మనకు కానీ మన కుటుంబానికి చేసి ఉన్నా కూడా వాటిని రిమూవ్ చేసేసి మనం మంచి లైఫ్ని అనుభవించవచ్చు. ఎందుకు అంటే దేశం అన్నప్పుడు మంచి చెడు అన్నీ ఉంటాయండి. మంచి చెడు ఉంటుంది. నమ్మినా నమ్మకపోయినా కష్టాలు పడే వాళ్ళ బాధలని మనం విన్నప్పుడు ఆ నిజం అనేది మనకు తెలుస్తుంది.
అవును.
అదేవిధంగా ఆనందం పడే వాళ్ళ సంతోషము విన్నప్పుడు వాళ్ళ ఆనందాన్ని మనకు తెలుస్తుంది అనమాట. అందుకని దయచేసి ఎవరు కూడా వాస్తు దోషాలు ఉంటే ఎక్కడ బిల్డింగ్ని పలగొట్టేస్తారో, ఎక్కడ కూలగొట్టేస్తారో, ఇంకా కొత్త సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయో మీరు ఇబ్బంది పడకండి. మనం ఎంతో అందంగా ఇంటీరియర్ కొన్ని లక్షలు కోట్లు ఎవరి స్థాయిలో వాళ్ళు పెడుతూ ఉంటాము. చూడండి, వాస్తు దోషం ఉన్నప్పుడు మన ఇంటీరియర్, మన అందము ఇవన్నీ మనకి ఏవి సహాయం చేయవు. ఎన్నో డబ్బులు వృధాగా పోతుంటాయి, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం, ఎన్నో డబ్బులు అనవసరంగా వైద్యానికి కూడా ఖర్చులు చేసి ఆగమైన వాళ్ళు కూడా నేను చాలామంది చూశాను. దయచేసి వీటికి వాస్తు దోషం కూడా ఒక కారణం కావచ్చేమో, అందుకని మీరు ఇబ్బంది పడకండి. అలాంటి భయంకరమైన వాస్తు దోషాన్ని కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉన్నది.
ఓకే.
రాబోయే పౌర్ణమి చాలా పవర్ఫుల్ ఉన్నది. సాయిరామ్.
ఓకే. ఇక గురుగారు, ఏదైనా వ్యాపారం చేసుకుందాము అని చాలామంది అన్నదమ్ములు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కంబైన్డ్ బిజినెస్ చేయాలని అనుకుంటారు. కానీ కొన్ని లీజ్కి కూడా తీసుకుంటుంటారు. కానీ తీసుకున్న తర్వాత దాంట్లో దోషాలు సడన్గా బయటకు పెట్టి అందరి మధ్యన గొడవలు స్టార్ట్ అయ్యి బిజినెస్ అంతా కూడా లాస్ వచ్చేసేసి రిలేషన్సే దెబ్బతింటూ ఉంటాయి.
సాయి
చాలా మందిలో చూసాం మెయిన్.
అమ్మా
సో ఇలా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఒక మంచి ఫామ్లో ఉండాలంటే అసలు ఏం చేయాలంటారు?
సాయిరామ్ సాయిరామ్. అంతేనండి. ఇప్పుడు ఒక వ్యాపారం అంటే ఓన్గా చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎందుకంటే కుటుంబ సభ్యులు సపోర్ట్ ఉన్నప్పుడు. అలా కాకుండా అన్నదమ్ములు నలుగురు ఐదుగురు కలిసి కూడా వ్యాపారం చేసుకుంటారు. మీ ఫ్రెండ్స్తో కానీ బిజినెస్లో కానీ ఒకరి ఫ్రెండ్స్తో ఇట్లా ఉమ్మడిగా కూడా వ్యాపారం మనం చేసుకుంటామమ్మ.
చేసుకునేటప్పుడు దేనికైనా ఒక వ్యాపారం చేయాలంటే మొదటైతే మనకు ఒక బిల్డింగ్ అవసరం కదా, ఒక కాంప్లెక్స్ అనేది అవసరం కదమ్మా. కొంతమంది ఓన్గా కొనుక్కుంటారు, కొనుక్కొని ఒక హోటల్ కావచ్చు. ఈ రోజుల్లో వాళ్ళకి కావాల్సిన ఒక <clears throat> complex తీసుకొని వ్యాపారం మొదలు పెడతారు. కానీ పెట్టేటప్పుడు ఒకసారి వాస్తు చూయించుకోవాలి. ఆ కాంప్లెక్స్కి అయినా వీధి పోటులు ఉన్నాయా అంటే నాలుగు దిక్కుల నుండి రోడ్లు, ఎన్ని రోడ్లు, 3 రోడ్లు ఉన్నప్పుడు అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వవండి. 4 రోడ్లు ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. 2 రోడ్లు ఉన్నా కూడా ఇప్పుడు దక్షిణ పడమర 2 రోడ్లు నైరుతి స్థలం అంటాం, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే రోడ్లు కూడా ఎప్పుడు కూడా ఒక కాంప్లెక్స్కి వక్ర మార్గంలో రోడ్లు ఉన్నాయి అంటే చంద్ర ఆకారంలో, అర్ధ చంద్ర ఆకారం, పావు చంద్ర ఆకారంలో రోడ్లు వచ్చేసి తెలిసి తెలియని ఒక వీధి పోటు లెక్క వాటిని టచ్ చేసి వెళ్ళిపోతుంటాయి. అంటే ఈ దృష్టి ఎఫెక్టివ్ నెగటివ్ పడుతూ ఉంటాయండి. అలాంటి కాంప్లెక్స్లో ఏంటంటే మనం ఎంత వాస్తు పాటించినా కూడా వక్ర మార్గంలో ఉన్న వీధి పోటు వలన కూడా వాళ్ళకి ఎన్నో భయంకరమైన సమస్యలు వచ్చి పెట్టిన పెట్టుబడి లేక బయట నుంచి అప్పు తీసుకొచ్చి పెట్టి అప్పుల వాళ్ళు ఇటు ఏమో పేమెంట్స్ కట్టమని చెప్తూ ఉంటారు. అలాగే బిజినెస్ లేక ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారండి. నేను ఒకటే చెప్తాను, ఇలాంటి ఉన్నప్పుడు వాస్తు చూయించుకొని వాటిని అష్టదిగ్బంధన చేస్తే ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలు వస్తాయి. కానీ దీనికంటే ముందు మనం ఒకటే, నలుగురు పార్ట్నర్స్ ఉన్నా ఒకరు పార్ట్నర్ ఉన్నా కూడా మన సొంత ఇల్లు వాస్తు బలంగా ఉండాలి. నలుగురు ఇండ్లు 4 బలంగా ఉన్నప్పుడు అక్కడ కొద్ది గొప్ప మైనస్లో ఉన్నా కూడా ఈ మన ఓన్ హౌస్ అనేది బిజినెస్ని పెంచి మనకు వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతుంది. సొంత ఇండ్లు దానికి తోడుగా వాస్తు జీవం లేని ఇండ్లలో నివసించుకుంటూ అంటే 20, 30, 40 ఇయర్స్ బ్యాక్ కట్టిన ఇండ్లు కావచ్చు అండి, బలమైన ఇండ్లు ఉండకపోవచ్చు.
ఓకే.
లేదంటే మన ఇంట్లో ఎత్తు పల్లాల్లో అంటే కొన్ని ఇండ్లు నేను చేస్తాను, సింహద్వారము బలం ఉండదండి. సింహద్వారం ఎందుకంటే సింహద్వారము మందంగా హెవీగా ఎలా ఉండాలో అలా పెడుతూ ఉంటారు. కానీ మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ డోర్ వచ్చేసి హైట్లో ఒక 1 ఫీట్ హైట్లో నైరుతి హైట్ ఉండాలని స్టెప్ లేపుకొని పెట్టుకుంటారండి వాస్తవాన్ని. అలాంటి గృహాలు నివసించుకుంటూ, అలాగే వాస్తు దోషములు ఉన్న ఇండ్లలో నివసించుకుంటూ వ్యాపారంలో పెద్ద పెద్ద ఏదో సాధించుకోవాలంటే చాలా కష్టం అండి, చాలా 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 కష్టాలు వస్తూ ఉంటాయి. అందుకని మనం నలుగురు పార్ట్నర్ ఉన్నా, ఇద్దరమున్నా, ఒక్కరమున్నా సొంత ఇల్లు ఒక చక్రం తిప్పుతుంది. ఎందుకంటే అక్కడ సంపాదించుకున్న సంపద మన ఇంటికి రావాల్సిందే. ఆ సంపదని మనం ఏదైనా ఒక ల్యాండ్స్ కావచ్చు, ఇంకొక వ్యాపారాలు కావచ్చు, ఏది చేసుకోవాలన్న గృహము చాలా ముఖ్యమైనది. అందుకని దేశంలో మీరు ఏ వ్యాపారమైనా చేయండి. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటూ సరౌండింగ్ హైదరాబాద్ చుట్టూ 100 కిలోమీటర్లు ఎక్కడైనా మీరు వ్యాపారం చేస్తూ ఉండొచ్చు. కానీ సొంత ఇంటి బలం అనేది వాస్తు ఉండాలి. ఒకవేళ సొంత ఇంట్లో వాస్తు బలం లేదు అని ఎవరికైనా అనుమానం ఉన్నా, ఏదైనా ఇబ్బందులు మనకు తెలియజేస్తూ ఉంటుంది. గృహంలో ఎలా నివాసం ఉన్నాం, ఇంట్లో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఏమైనా జరుగుతున్నాయా, చిన్న చిన్న సర్జరీస్ ఏమైనా జరుగుతుందా, ఆరోగ్యం సంబంధించిన ఇబ్బందులు ఏమైనా వస్తున్నాయా, మనకు హెల్త్ ఛాలెంజెస్ వస్తున్నాయా, డబ్బు ఏ విధంగా నష్టం వస్తుంది, వ్యాపారంలో ఎలా నష్టం వస్తుంది, గృహంలో ఎలా నష్టపోతున్నాము, మనం తీసుకొచ్చిన డబ్బు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, ఆరోగ్య ఇబ్బందులు ఉన్నాయా, అలాగే కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఎవరైనా ఒకరు సిక్ అయ్యారా వ్యాపారం చేస్తుంటే, ఇలాంటి అవన్నీ కూడా సమీకరణ చేసుకొని మనమే ఆలోచన చేయాలండి. ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉంటే మీరు ఇబ్బంది పడకండి. ప్రతి గృహానికి అష్టదిగ్బంధనం అనేది చేసుకుంటే చక్కటి సత్ఫలితాలు వస్తాయి. మన వ్యాపారాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతాము. అలాగే మనకు నమ్ముకొని నలుగురు ఫ్రెండ్స్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టినప్పుడు వాళ్ళు కూడా నష్టపోవద్దు, వాళ్ళు కూడా డబ్బులు ఊరికనే వాళ్ళకు కూడా రావు కదా. అందుకని భయంకరమైన ఆరోగ్య సమస్యలు కానీ, క్యాన్సర్ సమస్యలు కానీ, పెరాలసిస్ సమస్యలతో ఇంట్లో ఇబ్బంది పడుతున్నా కూడా దయచేసి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకుంటే ఒకటే <clears throat> నిద్రించేటప్పుడు తప్పనిసరిగా నైరుతి బెడ్రూమ్లో నిద్రించండి. ప్రతి ఒక్కరికి ఆగ్నేయంలో ఎవరికైనా బెడ్రూమ్స్ ఉంటే దయచేసి నిద్రించకండి. సాయిరామ్.
ఓకే, ఇవాళ చాలా చాలా చక్కటి విషయాలు, కొత్త విషయాలు, వాస్తు సమస్యలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలనే విషయాల్లో చాలా మంచి అవగాహన కల్పించారు గురుగారు. ఇక కొత్తగా ప్లాన్స్ ఏమైనా ఇల్లు కట్టుకునే ప్లాన్స్ కావాలన్నా, లేదంటే ఆల్రెడీ ఏమైనా సమస్యలు ఉన్నా చక్కగా నంబర్స్ మీరు స్క్రీన్ మీద కనిపించిన నంబర్స్ నోట్ చేసుకుంటే ఒక్క కాల్తో గురుగారు మీకు స్పందిస్తారు. వాళ్ళ కుమారుడు భరత్ గారు కూడా స్పందిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా నోట్ చేసుకోండి. ఏ సమస్యలున్నా sai vastu కార్యక్రమాన్ని మీరు సంప్రదించవచ్చు, గురుగారిని సంప్రదించవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్. సాయిరామ్.
వీక్షించారుగా, ఇది ఈనాటి sai vastu కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
జై సాయిరామ్.
sai vastu వాస్తు విజయం గ్రంథ రచయిత Vasturatna doctor Dhanavath Usha Naik, house number 3-185/43, Ravinder Nagar, Miryalaguda, Nalgonda జిల్లా 508207. Mobile number 9989227911, 9346493534. Email ID vastuvijayam@gmail.com.